ఈ యొక్క స్పోర్ట్స్కు కొద్దిగా కనుమరుగవుతూ ఉన్నాయి కాబట్టి దీనిని అన్ని విధాల ప్రోత్సహించినట్లయితే గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా క్రీడాకారులను వెలికి తీస్తే మన రాబోయే కాలంలో ఇవాళ ఒలింపిక్స్ గేమ్స్ రాబోతూ ఉన్నాయి. అప్పటి వరకు మంచి ఆలోచన, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మండల స్థాయిలో నుంచి ఈ క్రీడలను ప్రోత్సహించినట్లయితే, మినీ స్టేడియాలు కట్టినట్లయితే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులతో కూడా నేను కూడా 2 సార్లు 3 నెలల సంధి 4 నెలల సంధి నేను వారితోని అభ్యర్థిస్తా ఉన్నా. మా దగ్గర ల్యాండ్ ఉంది, ముఖ్యమంత్రి గారు మాకు ఈ క్రీడలకు స్టేడియాలు ఇవ్వాలంటే వారు కూడా ఆదేశించడం జరిగింది. చాలా ధన్యవాదాలు వారికి. 2 మండలాల్లో మా నియోజకవర్గంలో కూడా భూమి అవైలబుల్ ఉంది కాబట్టి తప్పకుండా ఈ మినీ స్టేడియాలు ఇచ్చినట్టయితే క్రీడాకారులను ఆదుకున్న వాళ్ళ అవుతాం, క్రీడాకారులను ప్రోత్సహించిన వాళ్ళ అవుతాం. ఈ చెడు యువత చెడు వైపు పోకుండా మనం అరికట్టిన వాళ్ళైతాం. ఇవాళ స్పోర్ట్స్కు నిజంగానే కోచర్స్ను కూడా పెట్టవలసిన బాధ్యత ఉంది. గ్రామీణ స్థాయిలో పాఠశాలల్లో కూడా గతంలో ప్రభుత్వాలు కూడా వారు కూడా ప్రయత్నం చేసిర్రు క్రీడా ప్రాంగణం అని చెప్పి, కొద్దిగా అది నిర్లక్ష్యం చేసిర్రు. ఆ క్రీడా ప్రాంగణాలు కట్టిగని కోచర్స్ అన్న పెట్టి పీటీ మాస్టర్లన్న చక్కగా పెట్టన్న ఆ యొక్క క్రీడలు ప్రోత్సహించినట్లయితే కొద్దిగా బాగా జరిగేది. అది నిరుపయోగంగా మారుతున్నాయి కాబట్టి ఇప్పుడు తీసుకున్న ఏదైతే నిన్ననే ఒక మంచి కార్యక్రమం, స్కిల్ ఇండస్ట్రీ కూడా ఒక మంచి స్కిల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయడం, క్రీడలను ఏర్పాటు చేయడం చాలా మంచి సందేశం పోతుంది ప్రజలకు, యువతకు ఒక మంచి సమాచారం పోతుంది. కాబట్టి మా నియోజకవర్గంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళని ఇదే సభలో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మళ్ళా మాకు 2 మండలాల్లో భూమి ఉంది కాబట్టి వారు అన్నారు భూమి ఉంటే స్టేడియాలు ఇస్తామని చెప్పారు. 2 మండలాల్లో స్టేడియాలకి తగ్గట్టుగా భూమి ఉంది కాబట్టి క్రీడలను ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన స్పీకర్ గారు కూడా ధన్యవాదాలు.
గౌరవ ముఖ్యమంత్రి గారు.
స్పీకర్ సార్, తమరికి తెలుసు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు బడ్జెట్ సమావేశాలలో ఎప్పుడు శాసనసభ్యులకు, మంత్రులకు క్రీడా పోటీలు నిర్వహించేది. అదేవిధంగా వివిధ కళలకు సంబంధించి కళాకారులుగా శాసనసభ్యులు, మంత్రులు పర్ఫామ్ చేయడానికి కూడా అప్పుడు కార్యక్రమాలు తీసుకునేది. సరే, రకరకాల కారణాల చేత స్పోర్ట్స్ స్పిరిటే కొంత లేకుండా పోయింది. తమరు అనుమతిస్తే ఒక ఆల్ పార్టీతోని ఒక కమిటీ వేయండి. రాబోయే శాసనసభ సమావేశాలప్పుడైనా భవిష్యత్తులో ఖచ్చితంగా శాసనసభ్యుల మధ్యలో కూడా క్రీడల పోటీలు, అదేవిధంగా కళాకారుల యొక్క నైపుణ్యాన్ని కూడా ప్రదర్శించడం ద్వారా ఒక రోల్ మోడల్గా మనం ఉండొచ్చు. ఎందుకంటే మన వ్యవహారం, మన విధి విధానాలు, మన ప్రవర్తనను బట్టి మన తర్వాతి తరాలు నేర్చుకుంటూ ఉంటాయి. ప్రజాప్రతినిధులుగా ప్రజలకు ఆదర్శంగా నిలబడి ప్రజలు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మనల్ని నిశితంగా గమనిస్తూ ఉంటారు. కాబట్టి తమరు అన్ని పార్టీల నుంచి ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని రాబోయే శాసనసభ సమావేశాల నుంచి ప్రతి సంవత్సరం ఒకసారి పర్టికులర్గా బడ్జెట్ సెషన్స్లో కొంత సమయం ఉంటుంది కాబట్టి శాసనసభ్యుల మధ్యలో కూడా తమరు క్రీడల పోటీలను నిర్వహించడానికి ఆదేశాలు ఇస్తే బాగుంటుంది. ఒకసారి తమరు కూడా అది పరిగణలోకి తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా అధ్యక్ష.
గౌరవ డిప్యూటీ సీఎం గారు.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
The question is that the Telangana Regulation of Appointments to Public Service and Rationalization of Staff Pattern and Pay Structure Amendment Bill 2024 to be taken into consideration. Those who are for the motion, please say ayes. Those